అంతర్జాతీయ విపణిలో అరకు కాఫీ గుమగుమలు దీని గురించి చూద్దాం. కాఫీ పంటను ఆంధ్రప్రదేశ్లోని అల్లూరి సీతారాం జిల్లా మన్యంలోని గిరిజనులు ప్రధాన పంటగా పండిస్తున్నారు కాఫీ పంటని. దానికి అరకు కాఫీ అని పేరు పెట్టారు. ఈ పంటని అల్లూరి సీతారాం జిల్లాలోని మన్యంలోని గిరిజనులు ప్రధాన పంటగా పండిస్తున్నారు దీనికి అరకు కాఫీ అని పేరు పెట్టారు. భారతదేశంలోనే కాఫీ టాప్ బ్రాండ్లో అరకు కాఫీ ఒకటి. 1898లో ఆంధ్రప్రదేశ్లోని తూర్పుగోదావరి జిల్లా పాములేరు లోయలోని ఆంగ్లేయులు కాఫీ పంట వేశారన్నమాట. మొదటిసారి తూర్పుగోదావరి జిల్లా పాములేరు లోయలోని 1898లోని ఆంధ్రప్రదేశ్లోని బ్రిటిష్ వారు ఆంగ్లేయులు 1898లో కాఫీ పంట వేశారన్నమాట తూర్పుగోదావరి జిల్లా పాములేరు లోయలో. అక్కడి నుంచి కొద్ది కాలాన్ని విశాఖ జిల్లా గిరిజన ప్రాంతాల్లో కాఫీ పంట విస్తరించిందనమాట. ఫస్ట్ తూర్పుగోదావరి జిల్లా పాములేరు లోయలు వేస్తే ఆ తర్వాత విశాఖ జిల్లా గిరిజన ప్రాంతాల్లోకి కాఫీ పంట విస్తరించిందనమాట. 1920లో కాఫీ అరకులోయ, అనంతగిరి, చింతపల్లి ప్రాంతాలకు కూడా చేరుకుంది. ఆ తర్వాత ఆంధ్రప్రదేశ్ అటవీ శాఖ 1960లో విశాఖపట్నం జిల్లాలోని రిజర్వ్ అటవీ ప్రాంతాల కాఫీ పంటను 10,100 ఎకరాల్లోనే అభివృద్ధి చేశారు. అంటే విశాఖ జిల్లాలోని అటవీ ప్రాంతంలోని 10,100 ఎకరాల్లోని 1960లోని కాఫీ పంటను అభివృద్ధి చేశారు. ఈ కాఫీ తోటని 1985లో అటవీ అభివృద్ధి సంస్థకు అప్పచెప్పారు. 1950లో గిరిజన సహకార సంస్థ ఏర్పడ్డాక కాఫీ బోర్డు వారు ఈ సంస్థని కాఫీ తోటల అభివృద్ధి కోసం ఉపయోగించుకోవాలని ఉద్దేశించారు. ఆ రకంగా గిరిజన కాఫీ ద్వారా కాఫీ తోటల పెంపకం జీసీసీ కృషి చేయడం ప్రారంభమైంది. అరకులో తయారయ్యే ఆర్గానిక్ కాఫీ విశ్వవ్యాప్తంగా గుర్తింపు పొందింది. 1985 తర్వాత జీసీసీ ఆధ్వర్యంలో అరకు కాఫీ అభివృద్ధి కోసం గిరిజన సహకార కాఫీ అభివృద్ధి సంస్థ, గిరిజన కోఆపరేటివ్ ప్లాంటేషన్ డెవలప్మెంట్ కార్పొరేషన్ స్థాపించారు. ఈ రకంగా జీసీసీ ద్వారా జీసీపీడీసీ ద్వారా అభివృద్ధి చేసిన కాఫీ తోటల్ని గిరిజన రైతులకు ఒక్కొక్క కుటుంబానికి 2 ఎకరాల చొప్పున పంచి ఇచ్చారు. ప్రస్తుతం సుమారు 2 లక్షలకు పైచిలుకు ఎకరాలకు చేరి కాఫీ తోటలు గిరిజన రైతులు సాగు చేస్తున్నారు. సాంప్రదాయ పద్ధతిలో చేసే పోడు వ్యవసాయాన్ని విడిచిపెట్టి పెద్ద ఎత్తున కాఫీ తోటల పెంపకాన్ని ఆశ్రయిస్తున్నారు. అరకు కాఫీ రుచికి ప్రధానమైన కారణం మన్యంలోని వాతావరణమే. సముద్ర మట్టానికి 3600 అడుగుల ఎత్తులో ఉండే విశాఖ ఏజెన్సీ కాఫీ తోటల పెంపకానికి అనువైన ప్రదేశం. ఇక్కడ చల్లని వాతావరణం కాఫీ తోటల సాగుకు ఎంతో అనుకూలంగా ఉంటుంది. ఏజెన్సీలోని కాఫీ తోటల్లోని పొడవాటి మిరియాలు, సిల్వర్ ఓక్ చెట్ల మధ్యలో సాగు అవుతున్నాయి. ఈ కాఫీ తోటలన్నీ పొడవాటి మిరియాలు, సిల్వర్ ఓక్ చెట్ల మధ్యలోనే, అంటే మిరియాల తోటల మధ్యలోనే కాఫీని చెట్టు సాగు చేస్తున్నమాట. ఈ చెట్ల మధ్య ఉండే కాఫీ మొక్కలపై సూర్యకిరణాలు నేరుగా పడవు.
అంతేకాదు, ఇక్కడ పొగమంచు కూడా నేలకు నేరుగా తాకదు. దీనివలన చల్లదనం మరింతగా పెరిగి కాఫీ సాగుకు అనుకూలంగా ఉంటుందన్నమాట. అంటే ఈ కాఫీ చెట్లుకి సూర్యకిరణాలు నేరుగా పడవు. ఎందుకంటే మిరియాల తోటల మధ్యలోని ఈ పొగ చెట్లు, సిల్వర్ ఓక్ చెట్ల మధ్యలో ఉంటుంది కాబట్టి. అలాగే కాక ఈ పొగ మంచు కూడా నేరుగా నేలను తాకదు ఇక్కడ. దీనివల్ల చల్లదనం మరింతగా పెరిగి కాఫీ సానుకూలంగా ఉంటుందన్నమాట. సముద్ర మట్టానికి 100 అడుగుల ఎత్తులో ఉండి నేలలో క్షారగుణం తక్కువ ఉండడం కూడా కాఫీ ప్రత్యేక రుచిని తీసుకొస్తుంది. అందుకని అరకు కాఫీ అంత ప్రత్యేకమాట. కాఫీ గింజలు మొక్క నుంచి వేరు చేసిన తర్వాత ప్రాసెసింగ్ ప్రక్రియ మొదలవుతుంది. కాఫీ తోటలు గిరిజన రైతులకు సుస్థిరమైన ఆదాయాన్ని అందిస్తున్నాయి. కాఫీ సాగు రైతులకు ఇతర పంటల కంటే మెరుగైన ఆదాయాన్ని ఇస్తుంది. కాఫీ సాగు ఎకరానికి 100 నుంచి 120 కిలోల దిగుబడి పొందుతున్నారు. పార్చ్మెంట్ కాఫీ అంటే కాఫీ ద్వారా సగటు ఆదాయం సుమారు 25,000 అయితే ఇతర వ్యవసాయ పంటలకు ఎకరాకు సుమారు 10,000. అదనంగా కాఫీ తోటలో అంతరపంటగా తీసుకున్న మిరియాలు ఎకరాకు 50 నుంచి 60 కిలోల దిగుబడి వస్తుంది. దీని ద్వారా కిలో 60,000. దీని ద్వారా కిలో 60,000 మిరియాల ద్వారా ఎకరానికి 36,000 ఆదాయం వస్తుందన్నమాట. మొత్తంగా సగటున రైతు కాఫీ మరియు మిరియాల ద్వారా ఎకరానికి 60,000 ఆదాయం పొందుతున్నారు. ఈ ప్రాంతంలో కాఫీ తోటల అభివృద్ధికి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వ నిధులు కూడా విడుదల చేస్తున్నాయి. ప్రపంచంలో కాఫీ అధికంగా పండించే దేశాల్లో బ్రెజిల్ 25 లక్షల మెట్రిక్ టన్ కాఫీ ఉత్పత్తిలో మొదటి స్థానంలో ఉంది. ప్రపంచంలో కాఫీని పండించే దేశాల్లో బ్రెజిల్ 25 లక్షల మెట్రిక్ టన్నుల కాఫీ ఉత్పత్తి మొదటి స్థానంలో ఉందన్నమాట. భారతదేశం 3.5 లక్షల మెట్రిక్ టన్నులతో ఏడో స్థానంలో ఉంది. భారతదేశం 3.5 లక్షల మెట్రిక్ టన్నులతో ఏడో స్థానంలో ఉంది. కానీ మొదటి స్థానంలో బ్రెజిల్ 25 లక్షల మెట్రిక్ టన్నులతో ఉందన్నమాట. భారతదేశంలో 12 రాష్ట్రాలు కాఫీని పండిస్తుండగా అందులో ఎక్కువ భాగం కర్ణాటక, తమిళనాడు, కేరళ, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం నుంచే ఉంటుంది. ఆంధ్రప్రదేశ్లో అరబికా రకం కాఫీని పండిస్తారన్నమాట. ప్యారిస్లో అరకు కాఫీ బ్రాండ్ పేరుతో 2015లోనే కాఫీ షాప్ తెరిచారు. భారతదేశం వెలుపల ఏర్పాటైన మొట్టమొదటి అరకు కాఫీ షాప్ ఇదే. నాంది ఫౌండేషన్ అనుబంధంగా మహీంద్రా గ్రూప్ చెందిన అరకు గ్లోబల్ హోల్డింగ్స్ సంస్థ దీన్ని ప్యారిస్లో ఏర్పాటు చేసింది. ఆ తర్వాత అరకు కాఫీ రుచులు జపాన్, దక్షిణ కొరియా, స్విట్జర్లాండ్ దేశాలకు పాకాయి. 2018లో ప్యారిస్లో జరిగిన ప్రిక్స్ ఎపిక్యూర్ 2019 పోటీలో అరకు కాఫీ గోల్డ్ మెడల్ గెలుచుకుంది. రుచికరమైన బ్రాండ్కు పేరు పొందిన బ్రెజిల్, సుమరత, కొలంబియాలతో పాటుపడి ఇతర దేశాలను వెనకనెట్టి అరకు కాఫీ బంగారు పతకాన్ని పొందిన విశేషం. అలాగే G20లో పాల్గొన్న అతిథులకు మన దేశం తరపున బహుమానాలు కూడా అరకు కాఫీ అందించారన్నమాట. అంటే ప్రపంచవ్యాప్తంగా బ్రెజిల్ 25 లక్షల మెట్రిక్ టన్నులు కాఫీని ఉత్పత్తి చేస్తుంటే భారతదేశం 3.5 లక్షల మెట్రిక్ టన్నులు కాఫీని ఉత్పత్తి చేస్తే ఏడో స్థానంలో ఉంది. మనం మొదటి స్థానానికి చేరాలన్నమాట కాఫీ ఉత్పత్తిలో ప్రపంచంలోని. ప్రస్తుతం బ్రెజిల్ 25 లక్షల మెట్రిక్ టన్నులు అయితే అందులో పదో వంతే మనం ఉత్పత్తి చేస్తున్నాం, 3 లక్షల మెట్రిక్ టన్నులే. ఈ విషయం గుర్తుంచుకోవాలి.
ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే మన తెలుగు రాష్ట్రాల్లో 1 కోటి మందికి సంఘటిత రంగాల్లో ఏ విధంగా ఉద్యోగాలు ఇవ్వవచ్చు, కనీస నెల జీతం 30,000 వరకు ఏ విధంగా ఇవ్వవచ్చు, ఈ విధంగా ఏ విధంగా చేస్తే ఉద్యోగాలు సృష్టించబడతాయో వివరిస్తూ ఈ ఛానల్ వీడియోలు వస్తాయి. అలాంటి వీడియోలు మీకు కావాలంటే మన IDF Bhaskar ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. IDF అంటే ఇండియన్ డెవలప్మెంట్ ఫోర్స్. ఈ వీడియోలు చూసిన తర్వాత మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి మరియు మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you. నమస్కారం.